దుర్గలో జరిగిన నన్ల కేసుపై మీరేమంటారు? నన్ల అరెస్టు విషయంలో బీజేపీ ప్రభుత్వం పూర్తిగా చిక్కుల్లో పడింది. కేరళ బీజేపీ ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న ఛత్తీస్గఢ్ బీజేపీ ప్రభుత్వంపై అసంతృప్తిగా ఉంది. ఈ సంఘటనకు ఛత్తీస్గఢ్ బీజేపీ ప్రభుత్వం ఆజ్యం పోసి కేరళ బీజేపీ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టిందని అనుకుంటున్నాను. మొత్తానికి ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఏ బజరంగ్ దళ్ వారికి ఘనత ఇచ్చిందో ఆ బజరంగ్ దళ్ వారు ఛత్తీస్గఢ్ ప్రభుత్వంపై దాడి చేశారు, లేదా వారి కాళ్లపై వారే గొడ్డలి పెట్టుకున్నారు. నేను ఎందుకలా అంటున్నానంటే వారు నన్లను అరెస్టు చేసి తప్పుడు ఆరోపణలు చేశారు. కాని ఈరోజు మీ అందరి ముందు ఆ అమ్మాయి స్టేట్మెంట్ వస్తుంది. ఆమె స్పష్టంగా నేను ఆగ్రా ఆసుపత్రిలో పనిచేయడానికి వెళ్తున్నాను అని చెబుతోంది. నన్లది ఏ తప్పు లేదు, కాని రైల్వే పోలీసులు ఆ అమ్మాయిలను బెదిరించి తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వమని బలవంతం చేస్తున్నారు. ఇది నేను చెప్పడం లేదు, ఆ అమ్మాయి స్టేట్మెంట్.
మత సమాజం నన్లను బాధపెడితే దానిపై ఇంకా ఏ చర్యలు తీసుకుంటారు?
చూడండి, ఇది మత సమాజం గురించి కాదు, ఇది రాజ్యాంగం మరియు మానవత్వం గురించి. నన్నను బాధపెట్టడానికి పాలనకు ధైర్యం లేదు. నేను విష్ణు దేవసాయి ప్రభుత్వానికి సవాలు విసురుతున్నాను. వారికి దమ్ముంటే నన్లకు ఒక వెంట్రుక కూడా వంకర చేసి చూపించండి. ఎందుకంటే వారి నాయకుడు మోడీగారు బెల్ట్ బాగా పెడతారు. ఎందుకంటే కేరళలో వారి పాలన నడుస్తోంది. ఈ నన్ల బలంతోనే ఈ రాజకీయ ఎత్తుగడలు వేస్తున్నారు. బీజేపీ వారు కేరళలో ఒక ముఖం, ఛత్తీస్గఢ్లో ఇంకో ముఖం, ఇతర రాష్ట్రాల్లో ఇంకో ముఖం చూపుతున్నారు. ఈ రాజ్యాంగాన్ని అణచివేసే కుట్రలు మాకు బాగా తెలుసు. భయపెట్టడం, బెదిరించడం ప్రతి జిల్లాలో జరుగుతోంది. నేను నిరంతరం తిరుగుతున్నాను. ఎక్కడో ఒకచోట ఇళ్లు కూల్చేస్తున్నారు, ఎక్కడో ఒకచోట చర్చిలపై దాడి చేస్తున్నారు, ఎక్కడో ఒకచోట ఇళ్లలోకి చొరబడి కొడుతున్నారు. మరియు ప్రతిచోటా గందరగోళం ఉంది. ఛత్తీస్గఢ్లో ఒక ప్రత్యేక బృందం ఉగ్రవాదుల వలె తిరుగుతున్నట్లు అనిపిస్తోంది. వారికి AK-47 ఇవ్వడం ఒక్కటే మిగిలిపోయింది. గౌరవనీయులైన దీపక్ బైజ్ గారు ఇప్పుడే చెప్పారు. ఈ రోజు నేను కాంకేర్ జిల్లాకు రావాల్సి వచ్చింది. కాంకేర్ జిల్లాలోని జామ్గావ్ గ్రామంలో ప్రభుత్వ యంత్రాంగం యొక్క అధికార దుర్వినియోగం చేస్తూ బాధితులను భయపెడుతూ సమాధుల నుండి ఒకరోజు క్రితం ఖననం చేసిన శవాన్ని బయటకు తీశారు. సరే, ఇక్కడ వరకు మీ బలం చూపించారు. బాధితులు మరియు బలహీన ప్రజలపై ఇది చేశారు. దీని తరువాత ప్రభుత్వ యంత్రాంగం మరియు వారి అధికారులు ఆ పాస్టర్లను మరియు ఆ బాధితుల కుటుంబాలను బెదిరించారు మరియు మీ ఇల్లు ఆక్రమణలో ఉంది, కూల్చేస్తాము, శవాన్ని తీసుకుని వెళ్ళండి, మీరు అలా చేయండి అని భయపెట్టారు. మరియు ఆ సంఘటన సమయంలో గుంపు వారి ఇళ్లను మరియు వారి చర్చిని కూల్చివేసింది. ప్రజలు ఎంత కష్టపడి ఇల్లు కట్టుకుంటారు, సామాన్లు కూడబెట్టుకుంటారు. నేను అడగదలుచుకున్నది ఏమిటంటే, కాంకేర్ జిల్లా ఇంటెలిజెన్స్ ఏం చేస్తోంది? ఇంత పెద్ద గుంపు ఎలా చేరింది? మరియు ఒకవేళ ఇంటెలిజెన్స్ వారికి రిపోర్ట్ ఇచ్చి ఉంటే సంబంధిత పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ ఏం చేస్తున్నారు? ఇంత పెద్ద కదలిక జరుగుతుంది, కానీ కాంకేర్ జిల్లా పాలనకు సంబంధించిన అధికారులు మౌనంగా ఉన్నారు.
మరియు సంఘటన జరిగిన తర్వాత గుంపు వారి చేతిలో నుండి బయటకు వెళ్లినప్పుడు బాధితులపై ఒత్తిడి తెచ్చి పరిస్థితిని సాధారణం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ ఆందోళనలో మేము జిల్లా పాలనను కోరుకున్నాము. తమ పదవిని బలంగా ఉపయోగించలేని అటువంటి అధికారులను తొలగించాలి.
చూడండి, మత మార్పిడి గురించి ఈ విషయం పదే పదే లేవనెత్తుతోంది. బస్తర్ విభాగంలో గ్రామాల్లో 5వ షెడ్యూల్ యొక్క నోటీసు బోర్డులు పెడుతున్నారు. ఇందులో పాస్టర్ మరియు ఫాదరీల ప్రవేశం ఖచ్చితంగా నిషేధించారు. దీనిపై మీరేమంటారు?
చూడండి, చట్టం 1996 పెసా యాక్ట్ కింద ఉంది. మరియు ఈ చట్టం కిందనే వీరు బోర్డులు పాతడానికి సాహసం చేశారు. సాహసమని ఎందుకు అంటున్నానంటే, మీరు చట్టం 1996 చదివితే అక్కడ పంచాయతీలోకి రావడం మరియు వెళ్లడంపై ఎలాంటి ఆంక్షల గురించి లేదు. గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం పెసా యాక్ట్ 1996ను రూపొందించారు. మరియు సర్పంచ్ తన పదవిని దుర్వినియోగం చేస్తూ ఈ తప్పుడు పనిని చేశారు. దీని కింద చత్తీస్గఢ్ పంచాయతీరాజ్ చట్టం సెక్షన్ 40 కింద ఈ నేరం చేశారు. దీనిపై నేను ఇప్పుడే అడిషనల్ సార్తో మాట్లాడాను. ఆయన నా ప్రశ్నకు సమాధానం కూడా ఇవ్వలేదు.
अपराध को किया। इस पे मैं अभी एडिशनल सर से बात किया हूँ, उन्होंने मेरा सवाल का उत्तर तक नहीं दिया।
ఒకవేళ నేను తప్పుగా ఉంటే, ఒకవేళ నా వ్యాసాలు తప్పుగా ఉంటే, ఆ ఐఏఎస్ ఐపీఎస్ అధికారి అక్కడే ఉన్నారు, మాకు వెంటనే జవాబిచ్చేవారు. కాబట్టి ఈ బోర్డులు పాతడం రాజ్యాంగ విరుద్ధం. కేవలం సంస్కృతి మరియు సంప్రదాయాన్ని ముందుకు తెచ్చి రాజ్యాంగాన్ని అణచివేసే పనిచేసేవారి వెనుక ఉన్నవారిపై దర్యాప్తు జరగాలి.
చూడండి, రాజ్యాంగంలో గ్రామ సభను అత్యున్నత స్థానంలో ఉంచారు. ఇది గ్రామ సభ తీర్మానం.
రాజ్యాంగం అత్యున్నతమైనది సార్. రాజ్యాంగమే గ్రామసభకు అధికారమిచ్చింది. రాజ్యాంగమే లోక్సభకు అధికారమిచ్చింది. రాజ్యాంగమే పెసా యాక్ట్ను రూపొందించింది. మొత్తానికి రాజ్యాంగం తండ్రి సార్. మీరు చట్టం చదవండి, నేను చెప్పడం లేదు.